హాయ్ హలో నమస్తే అండి ప్రజెంట్ మనం ఏదైతే ఉందో నల్లి నల్ల తామరకి బాగా ఇబ్బంది అయ్యి ప్రజెంట్ రికవరీ అయిన మిరప తోటలో ఉన్నాము ఒకసారి మందులు ఎలా పనిచేసినాయో రైతు మాటల్లో విందాం చెప్పండి బ్రదర్ కన్నడలో చెప్పండి ఇది వడకింద ముంచే ముదురు జగ్గిద్దు నల్లి జగ్గిద్దు నల్లి ఒకసారి ఎలక్ట్రా సిస్మెంట్ వడిద్దివి కంట్రోల్ అల్లి అన్నంతల్లి అలెక్ ఫైవ్ జీ అలెక్సా వడి అంత అన్న ఒడద మ్యాగ్ వారద కళ నన్ను తగ్గ బందా నిన్న అంగడితే అక్క అంగడి అన్న అంగడి ఓదమ హంగు కొట్ట మొద్దు సరియా కేసం మేడద్ది ముదురు జళ జలం క్లీన్ అవద్దా నల్లి ఉన్న జగ్గి పోయేవా బేస్ కేసమద్ది అడ అంతా అన్నగా ఓకే థ్యాంక్ యూ అండి అయితే నల్లి క్లియర్ అయింది చాలా మంచి గ్రోతింగ్ వస్తా ఉందని చెప్పేసి రైతు చెప్తా ఉన్నాడు దాంతోపాటు ఫ్లవరింగ్ మంచి పూత గ్రోతింగ్ కూడా కనిపిస్తూ ఉంది ఫీల్డ్ वाळचा मी तर राहते